కొన్ని కళలు ఇవాళ తగిన ప్రోత్సాహం లేకుండా అంతరించిపోయే పరిస్థితులు ఉన్నాయి. వాటన్నిటిని కూడా మళ్ళా తిరిగి మనం వాటికి ఊపిరి ఊది మనం ప్రోత్సాహం ఇవ్వాల్సిన అవసరం ఎంత ఉంది. ఏ జాతికైనా సంస్కృతి ఆయువు పట్టు. సంస్కృతి అంతరించిపోతే జాతి ఉనికిపోయినట్టే. కళలు కేవలం వినోదానికి పరిమితం కాదు, అందులో చాలా విజ్ఞానం ఇమిడి ఉంటుంది, చైతన్య స్ఫూర్తి ఉంటుంది. మన తోలుబొమ్మలాటలు, మన బుర్రకథలు వంటి కళారూపాలు స్వరాజ్య సంగ్రామంలో కీలక పాత్ర వహించాయి. సామాజిక చైతన్యాన్ని కళారూపాలు తీసుకొచ్చినంతగా మరే రూపకం కూడా తీసుకురాలేదని చెప్పని నేను భావిస్తూ ఉన్నా. వాటికి అలాంటి శక్తి ఉంది. ఒక తరం నుంచి మరొక తరానికి కళా సంస్కృతిని పదిలంగా అందించుకోకపోతే తరతరాలుగా ఋషులు మహర్షులు మనకు అందించిన యొక్క విజ్ఞానాన్ని మనం కోల్పోతాం. సంగీత, జానపద, గిరిజన కళలకు, నాటకాలకు, తోలుబొమ్మలాటలకు తగిన ప్రోత్సాహం ఇవ్వడానికి, వాటికి తగినంత ప్రచారం కల్పించడానికి, ఆయా కళల్లో లోతైన పరిశోధనలు మరింతగా చేయడానికి, ఆయా కళల ప్రదర్శనకు అనువైన సాంస్కృతిక ప్రదేశంగా ఈ ప్రాంతీయ కేంద్రం ఉంటుందని శ్రీ kishan reddy గారు నాకు చెప్పినప్పుడు చాలా సంతోషం అనిపించింది. ప్రజా సంకల్పానికి దర్పణం పట్టిన ప్రభుత్వ సంకల్పం సంపూర్ణ విజయం సాధించాలని మనస్ఫూర్తిగా నేను ఆకాంక్షిస్తున్నాను. kishan reddy నాకన్నా చిన్నవాడు కాబట్టి మంచి పని చేసినందుకు ఆశీర్వదిస్తూ ఉన్నాను. ఈరోజు ఒక గొప్ప వ్యక్తిని, తెలుగువారి హృదయాల్లో చెరగని ముద్ర వేసిన గాయకోత్తముని మనం స్మరించుకోవాలి. ఆయనే అమర గాయకుడు శ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు. అణు అణువున తెలుగుదనం ఉట్టిపడి ఆ మహాగాయకుడి వర్ధంతి నిన్ననే మనం జరుపుకున్నాం. ఘంటసాల గారి స్వర మాధుర్యం అనిర్వచనీయమైంది. వారి సంగీతం అజరామరం. నాటక పద్య గానం తెలుగు సమాజంలో మారుమోగుతున్న సమయంలో ఘంటసాల గారి సినీ గీతాలు గాన మాధుర్యం సరికొత్త తరంగమై ప్రజలకు వీనుల విందు చేసింది. ఆయన పాటలతో తెలుగు సమాజం పరవశించిపోయింది. వారి గాత్ర గాంభీర్యంతో, లాలిత్యంతో, ఆర్ద్రతతో, ఆవేశంతో ప్రేక్షకులు, శ్రోతలు మైమర్చిపోయారు. సినిమాల నేపథ్యం గానం ఒక ఎత్తు అయితే భగవద్గీత ఆలాపన మరొక ఎత్తు. వారి ఆలాపించడంతోనే తెలుగునాట భగవద్గీత ఇంటింటికి చేరిందనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదని చెప్పని మీ పెద్దలకు తెలియజేస్తున్నాను. పాటల తోటల్లో ఇప్పటికీ వారి సుస్వరాలు అలరిస్తూనే ఉన్నాయి. ఒక వ్యక్తి సంగీత సారథ్యం వహించడం, నేపథ్యగానం చేయడం చాలా అరుదైన ప్రతిభ. తన అసమాన ప్రతిభతో శ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు తెలుగు సినీ జగత్తులో ధృవతారలా మెరుస్తూ నిలిచిపోయారు, నిలిచిపోతారు కూడా. ఘంటసాల గారు కేవలం గాయకుడే కాదు, స్వాతంత్ర సమరయోధుడు. క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొని 2 ఏళ్ల పాటు జైలు శిక్ష కూడా అనుభవించాడు. ఆ మహనీయుడి శతజయంత్యోత్సవాలు ఘనంగా సాంస్కృతిక శాఖ నిర్వహించడం చాలా సంతోషం. తెలుగు సమాజంపై తెలుగు సినిమాలు కూడా చాలా సానుకూల ప్రభావాన్ని చూపించాయి. అవి ప్రేక్షకుల గుండెలు నిలిచిపోవడానికి ప్రధాన కారణం నేపథ్య సంగీతం, నేపథ్య గానం ముఖ్యమైనవి. కర్ణపేయమైన ఉద్వేగభరితమైన తన గాన కౌశలంతో ఘంటసాల గారి సినిమాలు ప్రేక్షకులకు చెంతగా మరింతగా తీసుకెళ్లాడని, తన వంతు సామాజిక బాధ్యతను ఆయన ప్రోత్సహించాడని మనం చెప్పుకోవచ్చు. ఆ మహానుభావుడి సేవలకు గుర్తుగా ఒక శాశ్వతమైన కట్టడం ఉండాలన్న సత్సంకల్పంతో కేంద్ర సాంస్కృతిక శాఖ ఘంటసాల వారి జ్ఞాపకార్థం ఆధునిక వసతులతో భారత్ కళా మండపం ఆడిటోరియాన్ని నిర్మించాలని సంకల్పించడం నాకెంతో సంతోషాన్ని కలిగింది. మాదాపూర్లో కొత్తగూడలోని Centre for Cultural Resource and Training సెంటర్లో ఏర్పాటైన సంగీత నాటక అకాడమీ ప్రాంతీయ కేంద్రంలో భాగంగా ఈ ఆడిటోరియం రూపుదిద్దుకుంటుందని ఇంతకు ముందే మనకు చెప్పారు.